ధర్నాలు ఇవన్నీ చేయడానికి కారణం ఏంటి అంటే, మేము దాచుకున్నటువంటి డబ్బును మాకు సకాలంలో అందించకపోవడం వల్లనే ఈ ఈ విధంగా మేము చేయాల్సినటువంటి రోడ్డుపైకి రావాల్సినటువంటి సందర్భాలు ఏర్పడుతున్నాయి. రేవంత్ ప్రభుత్వాన్ని నమ్ముకొని మేము రేవంత్ ప్రభుత్వాన్ని గద్దెనెక్కించడం జరిగింది. తాను ఇచ్చినటువంటి మేనిఫెస్టోలో ఏ విధంగానైతే తాను చూపించాడో చెప్పాడో ఆ విధంగా చెప్పింది ఒకటి చేసేది ఒకటిగా ఉన్నది. సంక్షేమ పథకాలు అనేటువంటి బాగా చెప్పడం జరిగింది. ఆ సంక్షేమ పథకాలను తగ్గించడం వల్ల ఈ రిటైర్డ్ ఉద్యోగస్తులకు వచ్చేటువంటి డబ్బులను వాళ్ళు సకాలంలో చెల్లించడానికి అవకాశం ఉంటుంది. కానీ తను ఊహించుకునేది ఒకటి, తను చేసేది ఒకటి. కాబట్టి ఉద్యోగస్తులకు సకాలంలో డబ్బులు పంపిణీ చేసి తాను మళ్ళీ ప్రభుత్వంలోకి రావడానికి ఆ ఉవ్విలు అంటే సిద్ధంగా ఉండేటట్లు తయారు కావాలి తప్ప ఏదో ఈ ప్రభుత్వాల అంటే ఉద్యోగస్తులతోని రిటైర్డ్ ఉద్యోగస్తులతోని వ్యతిరేకత పెంచుకొని తిరిగి మళ్ళీ ప్రభుత్వంలోనికి అయితే రాడు. ఆ విధంగా ఉంటుంది. ఇప్పుడు మున్సిపల్ ఎన్నికలు ఉన్నాయి. ఈ మున్సిపల్ ఎన్నికలలో కూడా వారికి వ్యతిరేకత వస్తుంది తప్ప వారు అనుకున్న రీతిలో రా అంటే ఓట్లు వాళ్ళకు రావు. ఇక ముందు కూడా రాకుండా మేము కూడా ఆ విధంగా పోరాడుతాము. ఆ వేరే మనకు మాకు సపోర్ట్ చేసేటువంటి పార్టీలు ఏవైతే ఉంటాయో లేకుంటే సంఘాలు ఏవైతే ఉంటాయో వాటికి మేము వెన్నుదన్నుగా ఉండి మా యొక్క సమస్యలను సాల్వ్ సాల్వ్ చేసుకోవడానికి మేము ప్రయత్నం చేస్తూ ఉంటాం.
అంటే దాదాపుగా ఎంత బకాయిలు ఉన్నాయంటే మీకు పెన్షన్లు కావచ్చు, ఉద్యోగస్తులు కావచ్చు,
దాదాపు పది నుంచి పదకొండు వేల కోట్ల వరకు బకాయిలు ఉన్నాయి. ఆ బకాయిలను సకాలంలో చెల్లించవచ్చు, లేదా నెలల వారీగా విడతల వారీగా కూడా చెల్లించినా కూడా సరిపోతుంది. ఒకేసారి చెల్లించమని ఎవరు అనరు. కొంచెం కొంచెం వాళ్ళ బాధలను తీర్చిన కొద్దీ వాళ్ళు ఉపశమనం చెంది వాళ్ళు ఆ సరే మాకు ప్రభుత్వం కూడా ఈ విధంగా చేయగలుగుతుంది అనేటువంటి నమ్మకం ప్రజల్లో ఉండడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రభుత్వము ఏదైతే ఉద్యోగస్తులను కానీ ఉద్యోగస్తులను కాపాడు కాపాడుకోవాల్సినటువంటి అవసరం ప్రభుత్వానికి ఉంటుంది. రిటైర్డ్ వాళ్లకు అట్లే ఉన్నది, ఆ రిటైర్డ్ కాని వాళ్ళకు కూడా అదే విధంగా ఉండడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఈ ఉద్యోగస్తులను మీరు
ఏడిఎల్ కావచ్చు, ఇవి మీ ఉద్యోగస్తులకు సంబంధించినటువంటి పెన్షన్లు ఇవన్నీ కూడా గతంలో kcr పరిపాలన ఏ విధంగా ఉండొచ్చు? అప్పుడు
ఉద్యోగస్తులకు ఉద్యోగ అంటే kcr కూడా కొంత ఈ అంటే ఆ డిలే చేసిండు, అది వాస్తవమే. కానీ ఉద్యోగస్తులకు డబ్బులు ఇవ్వకుండా పూర్తిగా డబ్బులు ఇవ్వకుండా మాత్రం చేయలేదు. దాన్ని లేట్ చేస్తుండు. ప్రతి నెల కూడా ఒకటో తారీఖున ఇచ్చేటువంటిది పదిహేను ఇరవయో తారీఖు వరకు వచ్చేటటువంటి సందర్భాలు ఉన్నాయి. అప్పుడు కొన్ని డిఏలు కొన్ని మాత్రమే తగ్గి అంటే లేటుగా ఇచ్చాడు. ఆ తర్వాత ఈ రేవంత్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత డిఏలు పెండింగ్లు పెట్టిండు, ప్లస్ ఇచ్చే పెన్షనర్స్ ఇవ్వట్లేదు, జీపీఎఫ్లు ఇవ్వట్లేదు, ప్లస్ ఈ డిఏలు మూడు ఇచ్చిండు. ఆ మూడు కూడా ఒకటో పదిహేడు నెలలు, ఒకటి ఇరవై ఎనిమిది నెలలు, ఒకటి ముప్పై నెలలు ఇచ్చిండు. మొదటి రెండు ఆ డిఏలలో పదిహేడు నెలలు ప్రకటించిండు, ఒక్క నెల మాత్రమే ఇచ్చిండు. రెండవ డిఏ ప్రకటించిండు, ఇరవై ఎనిమిది నెలలు అన్నాడు, ఒక్కటే డిఏ ఇచ్చాడు. అది అవన్నీ కూడా మళ్ళీ పెండింగ్ లోనే ఉన్నాయి. ఇప్పుడు ముప్పై ముప్పై డిఏలు ముప్పై ఇన్స్టాల్మెంట్స్ ప్రకటించిండు, అవి కూడా ఎప్పుడు వస్తాయో మాకు తెలియదు.
అంటే congress పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజాపాలన పేరు మీద ప్రతి ఒక్కరు సమస్యను వింటాము, ప్రతి ఒక్కరు సమస్యను పరిష్కరిస్తామని అన్నారు. ఎప్పుడు కూడా మీరు ప్రజాపాలన ఉన్నటువంటి గాంధీ భవన్కి కావచ్చు, ప్రజాభవన్కి పోలేదా?
మేము వెళ్ళినా కూడా అక్కడ ప్రతి రాజకీయ నాయకునికి లేక సమస్యలు పరిష్కరిస్తారని నలుగురితో చెప్పుకున్నా కూడా ఎవరు పట్టించుకున్న నాదు లేడు. ఈవెందో మా కరీంనగర్లో మేము మాకున్నటువంటి పొన్నం ప్రభాకర్ గారి దగ్గరికి కూడా వెళ్ళాం. మేము మంత్రి పొన్నం ప్రభాకర్ దగ్గరికి వెళ్ళాం, తర్వాత రకరకాలైనటువంటి రాజకీయ నాయకుల దగ్గరికి వెళ్ళాం. ప్రభాకర్ గారు ఏమంటారు అంటే, మీరు ముఖ్యమంత్రి దగ్గరికి రండి, మేము తీసుకుపోతాం. ముఖ్యమంత్రి దగ్గరికి తీసుకుపోవడం కాదు, సాల్వ్ చేయాల్సినటువంటి బాధ్యత మీకుంది. మీరు అక్కడ ప్రభుత్వంతో పోట్లాడి ఆ ప్రభుత్వంతో మెప్పించి మాకు డబ్బులు ఇంచాల్సి ఇప్పించాల్సినటువంటి బాధ్యత మీకు ఉన్నది. మేము మీ ఎంబడి వస్తాం. ఎప్పుడు వస్తాం? మీరు వ్యతిరేకంగా ఉన్నప్పుడు మేము మీతో రాడా రావడానికి సిద్ధంగా ఉంటాం. మీరు ప్రభుత్వంలోని మనిషి, మీరు మాతో వస్తే మేము ప్రభు ముఖ్యమంత్రితో కల్పిస్తామంటే కల్పించి మేమేం చేస్తాం? మీరు మాట్లాడాలి, మీరు పరిష్కారం చేయడానికి సిద్ధంగా ఉండాలి. అలా ఉండాలి తప్ప ఏదో తప్పించుకోవడానికి మా మాటలు మాట్లాడడం సరిపోదు. కాబట్టి మాకు ఈ మా సమస్యలను ఆ రమణారెడ్డి గారు మాట్లాడినట్టు మాకు మార్చి రెండో తారీఖు వరకు ఈ డిఏ బకాయిలు, తర్వాత మా ఆ పెన్షనర్స్ బకాయిలు అన్నీ చెల్లించకపోతే తీవ్రతరం చేసి ప్రభుత్వములో ఆ వణుకు పుట్టించి మేమేందో మా శక్తిని మేము నిరూపించడానికి మేము సిద్ధంగా ఉంటాం. ఇక
అంటే మీకు మీ వెనకాల ఏమైనా ప్రతిపక్ష పార్టీలు అండదండలు ఏమైనా ఉన్నాయా?
మేము పనిచేస్తుంటే మేము ఏ పార్టీ దగ్గరికి వెళ్ళట్లేదు, మా సమస్యను వాళ్లకు చెప్తున్నాం అంతే. మీరు రండి అని మేము పిలవట్లేదు. కానీ మేము పనిచేస్తుంటే, మేము ముందుకు వెళ్తూ ఉంటే ఆ పార్టీలే మా వెనుక వస్తాయి. ఆ విధంగా మేము మా కార్యాచరణ ఉంటుంది. కాబట్టి మా మీరు కూడా మీడియా వాళ్ళు కూడా, మీడియా మిత్రులు కూడా మాకు వెన్నుదన్నుగా ఉంటారని మేము కోరుకుంటూ,
మీకు మీకు ఎంత రావాలండి దాదాపుగా?
దాదాపుగా నాకు యాభై లక్షల వరకు రావాలండి, నా ఒక్కరికే యాభై లక్షల వరకు రావాలి.
మీ ఒక్కరికేనా?
నేను ట్వంటీ ఫోర్ జూన్లో రిటైర్ అయ్యాను. అప్పటి నుంచి నాకు వచ్చేటువంటి పెన్షన్ మాత్రమే వస్తుంది. దా నాకు కూడా నలభై ఐదు వేలు దాకా వస్తుంది అంతే.
సొంతం ఇల్లా మీది?
సొంత ఇల్లు, సొంత ఇల్లు ఉంది. సొంత ఇల్లు ఉంటే ఏం స్వామి, రోజు మాకు దాదాపు లక్ష లక్ష యాభై వేలు దాకా జీతం వచ్చేది. నలభై ఐదు వేలు వస్తే ఏం సరిపోతుందండి? ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితులలో ఇంకా రేట్లు పెరుగుతూనే ఉన్నాయి. ఆ నలభై ఐదు వేలతో నేను ఏం చేయాలి? ఆ ఇల్లు ఆ ఇల్లును కూడా నేను లోన్తో కట్టాను. లోన్తో కట్టుకుంటే ఇప్పుడు నేను నాకు ముప్పై ఐదు వేల లోను నేను పే చేయాల్సి వస్తుంది. నాకు నలభై ఐదు వేలు వస్తుంది. ఆ నలభై ఐదు వేల నాకు మిగిలేది ఎంత? పదివేలు మిగులుతుంది. పదివేలతో నా కాలం గడుస్తుందా? నా కుటుంబం, నా పిల్లలు,
ఎలా ఉంటుంది మీ ఆరోగ్యం?
నా ఆరోగ్యం కూడా క్షీణించడానికి క్షీణిస్తూ ఉన్నది. అప్పుడు మేము ఏం చేయాలి చెప్పండి? నాకు నేను ఇప్పటివరకు ఒక ఇరవై ఐదు రోజులు నేను బెడ్ పైన ఉన్నా. ఏ ఎవరు మాకు సహకరించిండ్రు? ఏ గవర్నమెంట్ సహకరించింది? ఏ రాజకీయ నాయకుడు సహకరించాడు? మా కష్ట నష్టాలతోని మేము అప్పులు చేసాం. గవర్నమెంట్ కూడా మాకు ఈ మెడికల్ బెనిఫిట్స్ కూడా ఏమి చేయట్లేదు. ఏం ఏమున్నాయండి మాకు? ఈహెచ్ఎస్ ఉంటే డైరెక్ట్గా మేము ఈహెచ్ఎస్లో గవర్నమెంట్ హాస్పిటల్లో లేకుంటే మంచి హాస్పిటల్లోనూ మేము చే దానిలో చేరి మా ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి అవకాశం ఉంటుంది. అది కూడా లేదు అవకాశం. ఇప్పుడు మేము అసలు బ్రతకడం ఎలా ఇబ్బందికరమైనటువంటి స్థితులలో ఈ రిటైర్డ్ ఉద్యోగస్తులు.
మీకు ఉద్యోగాలకు సంబంధించి ఏమైనా సంఘాలు అవి లేవా అండి?
సంఘాలు ఇప్పుడు ఉన్నటువంటి ఉద్యోగ సంఘాలు ఉన్నాయండి. వాళ్ళు అంటే గతంలో ఉన్నటువంటి ఉద్యోగ సంఘాలు కూడా వాళ్ళ వాళ్ళ రీతిలో వాళ్ళు ప్రయత్నాలు చేస్తున్నారండి. చేస్తున్నారు అంటే అంత ఆ పోయిన ప్రభుత్వంలో ఏ విధంగా ఉందో ఇప్పుడు ప్రభుత్వంలో కూడా అలా అదే విధంగా ఉంది. కాబట్టి
సూటిగా సీఎం రేవంత్ రెడ్డి గారికి చెప్పాలంటే ఏం చెప్తారు?
రేవంత్ రెడ్డి గారికి ఒకటే మాట, మా రిటైర్డ్ ఉద్యోగస్తుల యొక్క పెన్షన్స్ అన్ని కూడా సకాలంలో చెల్లించి, ఆ రమణారెడ్డి గారు అన్నట్టు మార్చి రెండో తారీఖు మార్చి ఫస్ట్ వరకు మాకు ఆ బకాయిలన్నీ చెల్లించి మీరు తర్వాత మంచి పేరు తెచ్చుకొని మళ్ళీ ప్రభుత్వంలోకి రావాలని మేము కోరుతున్నాం.
ఒక ఒకవేళ మీ మొర ఆ ప్రభుత్వం పట్టించుకోకపోతే ఏంటి మీ కార్యాచరణ?
మేము అంటే మేము ముందు కార్యాచరణ దీన్ని పటిష్టం చేసి ఆ రేవంత్ ప్రభుత్వాన్ని మీద చాలా ఒత్తిడి తీసుకొచ్చి చిట్ట చివరికి మా ప్రతాపం ఏందో మేము అప్పుడు చూపించగలుగుతాం.
అంటే ఏం చూపిస్తారు?
అంటే మేము ప్రయత్నం, మేము ఆలోచనతోని ఏ విధంగా వెళ్ళాలనేది ఒక కార్యాచరణ చేస్తూ ఉంటాం ఎప్పటికప్పుడు. ఇప్పుడే చెప్పలేం కదా, ఎప్పుడు ఏదైనా కానీ ముందు ఒక అడుగు ముందు పడ్డ తర్వాత ఇంకో అడుగు ఎలా వేయాలని తెలుస్తుంది.